అందరికి నమస్కారం. నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీని ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరుతాను.
అన్నా
బాగా తీశారు.
మీరెందుకు అడ్డం వస్తారండి?
మేము అడ్డొస్తాం అంతే. Brother please
ఇదేంది మీ దౌర్జన్యమా?
please please brother brother understand
మరి మేము వచ్చింది ఎందుకు మరి?
భయ్యా. नहीं नहीं ब्रदर प्लीज प्लीज.
సర్లే అన్నా, మీ స్వామి
అయ్యప్ప ఏం లేదు అయ్యప్ప, మాట్లాడే అయ్యప్ప ఏం లేదు.
అంటే మామూలుగా గొడవలు అవుతున్నాయి కదా, దాని విషయంలో మీరు ఎట్లా భావిస్తారు?
ఇది ఇది ఇంటర్నల్ ఫ్యామిలీ ఇష్యూస్, ఇవన్నీ రిజాల్వ్ అవుతాయి.
ఓకే
దీని గురించి పెద్ద ఇష్యూ చేసేది అనవసరం.
बस बस मैं मिले दूध मैं दूर से हम भैया मैं समझ गए। అవునా?
మేము ఇలాగ ఇటు కూర్చున్నాం, మమ్మల్ని లోపలికి రానిస్తుంటే చెప్పు.
ఏం చేస్తారా మీరు? ఏడుంటారు? ఏం ఉంటారు?
మేము ఇది పక్క సైట్లో వాళ్ళు మేము
ఆహా. మీరు ఇంట్లో పని చేస్తారా?
ఈ సైట్లో ఉంటాము, చూసేకి వచ్చినాము మేము ఇలాగ.
ఆహా, ఈ సైట్లో ఉంటారా?
హలో చెప్పండి అమ్మా.
పోలీసు పిచ్చారు.
ఏ కాదు.
ఎవరు లేరు అలా.